Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు అంటే మన కమెంట్ బాక్స్లో చాలామంది అడుగుతూ ఉంటారు, vasectomy అనేది రివర్స్ చేయొచ్చా, ఛాన్సెస్ ఆఫ్ సక్సెస్ ఎలా ఉంటాయి అనేది అడుగుతూ ఉంటారు. దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో లేడీస్లో ట్యూబెక్టమీ అంటే ట్యూబ్స్కి ఎట్లయితే బ్లాక్ చేస్తామో, ఈవెన్ మేల్స్ జెంట్స్లో కూడా మనకు vasectomy అంటాం, అంటే వాస్ డిఫరెన్స్ డక్ట్ అనేది బ్లాక్ చేస్తారు. సో అయితే దాన్ని రివర్సల్ చేయొచ్చా? యా, డెఫినెట్లీ రివర్సల్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు ఛాన్స్ ఆఫ్ అంటే సక్సెస్ ఎలా అంటే ఆ పద్ధతి ఏ పద్ధతి ద్వారా చేశారు అండ్ సర్జన్ ఎక్స్పర్టైజ్ ఎంత ఉంది, ఏమైనా అసోసియేటెడ్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా అనే దానిపైన కూడా డిపెండ్ అవుతుంది. సో మంచి రిజల్ట్స్ అంటే మంచి సక్సెస్ రేట్ అనేది నాన్ స్కాల్పల్ vasectomy ప్రొసీజర్ ద్వారా అయ్యి ఉంటే మాత్రం chances of success will be good. ఎందుకోసమంటే అందులో ఓన్లీ చిన్న అంటే వాస్ డిఫరెన్స్ అనేది ఒక స్మాల్ పార్ట్ మాత్రమే కట్ చేస్తారు, అంటే బ్లాక్ చేస్తారు. సో రివర్సల్ అనేది ఆ మెథడ్ ద్వారా బాగుంటుంది. అండ్ యూజువల్గా అరౌండ్ 90 to 95% success rate ఉంటుంది. ఒక 5% ఆఫ్ the ఇండివిజువల్స్లో మాత్రం చెప్పలేము. అండ్ ఏమన్నా డిసడ్వాంటేజెస్ అంటే చాలామంది అనుకుంటుంటారు, అంటే vasectomy reversal పోనీ vasectomy సర్జరీ అయినా లేదు రివర్సల్ ఆఫ్ vasectomy అయినా కానీ అంటే మేము ఇంకా ఎక్కువ హెవీ వర్క్స్ చేయలేము, బరువులు ఎత్తలేమేమో, రొటీన్ యాక్టివిటీస్ చేయలేమేమో అని చాలామంది భయపడుతుంటారు. Nothing of that sort. ఒక్కటి ఏంటంటే లైక్ సర్జరీ తర్వాత ఒక 1 to 3 weeks వరకు ఒక వేగ్ డిస్కంఫర్ట్, ఏదో కింది కొంచెం లాగినట్టుగా గ్రాయిన్ పెయిన్ అనేది ఉంటుంది. బట్ అది నార్మల్ అండి. ఒక మంచి అడిక్వేట్ రెస్ట్, ఒక 24 to 48 hours of rest is enough. మరీ ఎక్కువ రోజులు రెస్ట్ లీవ్ పెట్టేసి ఇంట్లోనే ఉండాల్సిన అవసరం కూడా లేదు. అండ్ అంటే even after reversal of vasectomy కూడా కొంచెం సపోర్టివ్ ఇన్నర్స్ అవి వేసుకోండి అని చెప్తారు. అండ్ ఈ ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల మీకు అంటే ఏమంతగా రిస్క్ ఫ్యాక్టర్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండదు. And almost chance of success will be like 90 to 95%. And ఇంకోటి మిత్ ఏంటంటే లైక్ vasectomy తర్వాత లైక్ ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేయలేమేమో, సెక్షువల్ ప్రెషర్ వచ్చిద్దో లాదో అన్నట్టుగా కూడా, అంటే ఎజాక్యులేటరీ ప్రాబ్లమ్స్ ఏమైనా అవుతాయేమో అన్నట్టుగా చాలామందికి అది అపోహ ఉంటుంది. అది ప్యూర్లీ మిత్ అండి. సో ఈవెన్ ఆఫ్టర్ vasectomy తర్వాత కూడా మీ పర్ఫార్మెన్స్ అంటే ముందు ఎలాగ ఉంటుందో ఇప్పుడు కూడా అంతే, అందులో అయితే ఏమీ డిఫరెన్స్ ఉండదు. సో మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.